గతంలో ఆయన తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించారు, రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు. మరి ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడానికి ద్వారాలు మూసుకుపోయాయి. మరి ఇప్పుడు ఆయన ప్రయాణం అంతా బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు అనేటటువంటి ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతోంది. అయితే ప్రస్తుతం ఆయన తెలుగుదేశం తర్వాత వైసీపీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఆ వైసీపీకి కూడా రాజీనామా చేశారు. ప్రస్తుతం రాజకీయంగా ఆయన స్తబ్దుగా ఉన్నారు. ఎటువంటి రాజకీయ కార్యకలాపాల్లో ఆయన ఏమాత్రం కూడా పాల్గొనడం లేదు. అసలు sidda raghavarao రాజకీయంగా ఉవ్వెత్తున ఎగిసినటువంటి ఒక కెరటం. మరి ఆ కెరటం అనూహ్య రీతిలో నిస్సత్తువతో ఇప్పుడు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. దీనికి కారణాలు మనం విశ్లేషిస్తే, sidda raghavarao అధికారంలో, ఇది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నంత కాలం ఆయన హవా 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగింది. మరి అధికారం కోల్పోయిన తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆయన ప్రధాన రాజకీయ వనరుగా ఎంచుకున్నారు. మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఆయన ఆ పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే ఇందుకు ప్రేరణ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి అని చెప్తారు. బాలినేని శ్రీనివాసరెడ్డి అప్పుడు వైసీపీలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆయన మాటలు నమ్మి ఆయన చేయి పట్టుకుని వెళ్ళి ఆ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి అప్పటికే అదే పార్టీలో తీసుకెళ్ళినటువంటి కరణం బలరామకృష్ణమూర్తిని కూడా అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత మరి అదే మార్గంలో sidda raghavarao కూడా. మరి ఆ తర్వాత తదనంతర పరిణామాలు అన్నీ కూడా ఆయన్ను ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఒక పార్టీ లీడర్గా కూడా చూడలేదు అనేటటువంటిది ప్రచారంలో ఉంది. మరి ఏదైతే గతంలో ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, మరి ఆ వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే తను పార్టీలోకి తీసుకున్నప్పుడు తనను కనీసం గుర్తించకుండా తనను అలా వదిలేసింది. అంటే ఇందుకు ఒక ప్రధాన కారణాలు కూడా లేకపోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన వ్యక్తులని పార్టీలో జాయిన్ చేసుకోవడం అనేటటువంటిది ఒక పరిపాటిగా మారినటువంటి అంశం. ప్రత్యర్థి పార్టీలో క్రియాశీలకంగా ఉంటే ఆ పార్టీకి బలంగా ఉంటారు కాబట్టి ఆ వ్యక్తులందరినీ కూడా తన పార్టీలో చేర్చుకొని వాళ్ళని నిస్సత్తువ చేసి వాళ్ళని అలా ఏదైతే వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిచిన వారు కాదు, కానీ నాయకులుగానో ఆర్థికంగా ప్రాబల్యం ఉన్నటువంటి వ్యక్తులను జాయిన్ చేసుకొని ఏదో వాళ్ళని అలా పెట్టుకోవాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలా వ్యవహరించిందా అనే అనుమానాలు ఇప్పుడిప్పుడు నిజమవుతున్నాయి అనేటటువంటిది ఆ పార్టీలోకి వెళ్ళినటువంటి గతంలోని టీడీపీ నేతలకు ఇప్పుడు అర్థమవుతోంది. ఎందుకంటే sidda raghavarao పార్టీలో చేర్చుకున్నప్పటి నుంచి కూడా ఆయన అసలు పట్టించుకోలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ తర్వాత అధికారం కోల్పోయింది. అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు ఆటోమేటిక్గా బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఇప్పుడు జనసేనలోకి వెళ్ళిపోయారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేరు. మరి ఈ నేపథ్యం ఇప్పుడు sidda raghavarao ఒంటరైపోయారు. మరి ఆ మధ్యకాలంలో విజయవాడలో వరదలు వచ్చినటువంటి సందర్భంలో పార్టీకి ఫండ్ ఇవ్వడం అయితేనేమి, అయితే పేదలని ఏదైతే వరద బాధితులు ఆదుకునేదానికి కొంత ఫండింగ్ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత nara chandra babu naidu సమక్షంలో ఇచ్చుకోవడం జరిగింది. మరి ఆ సందర్భంగా sidda raghavarao పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, తెలుగుదేశం పార్టీ తీర్థం మళ్ళీ తిరిగి సొంత గూటికి చేరుకుంటున్నారని అంతా కూడా భావించారు. అయితే ఆ పరిస్థితులు ముందుకు కొనసాగలేకపోయాయి. ఎందుకంటే sidda raghavarao ఆ పార్టీలో ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో మళ్ళీ తిరిగి జాయిన్ అవ్వడాన్ని ఆ పార్టీలోని కొంతమంది సీనియర్లు అయితేనేమి, ఇంకొంతమంది ఏదైతే ప్రముఖులు ఇటువైపు ప్రధానంగా నారా లోకేష్ అయితే ఒప్పుకోలేదనేటటువంటిది ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నటువంటి చాలామంది సీనియర్లకే దక్కాల్సినటువంటి స్థానం దక్కలేదు. చంద్రబాబు నాయుడు సూచించినటువంటి సీనియర్లు, నమ్మినటువంటి సీనియర్లు అందరూ కూడా దాదాపుగా కనీసం మంత్రి పదవులు దక్కాల్సిన వారికి కూడా దక్కకుండా కొంతమంది అలా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఉదాహరణకు మనం చూస్తే ఆ పార్టీని మొదటి నుంచి వెన్నంటి ఉన్నటువంటి కీలక నేతలుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కోసం త్యాగాలు చేసినటువంటి నేతలు చాలామంది ఉన్నారు. యనమల రామకృష్ణుడు అయితేనేమి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి అయితేనేమి, ఇలా గతంలో మంత్రి పదవులు సాధించినటువంటి సీనియర్ లీడర్లందరికీ కూడా ఏమాత్రం కూడా ప్రధాన ఇదే కీలక స్థానం అయితే లేదు. ఇప్పుడు అదే కోవలో sidda raghavarao లాంటి ఆర్థిక ప్రాబల్యం ఉన్నటువంటి నేత, రాజకీయంగా అనుభవం ఉన్నటువంటి నేత, తెలుగుదేశం పార్టీలో బంధం ఉన్నటువంటి నేత, మరి అతన్ని పార్టీలోకి తీసుకుంటే ఒక సీనియర్గా అతనికి ఏదో ఒక స్థానాన్ని, ఏదో ఒక పదవిని అడాప్ట్ చేయాలి, అప్పగించాలి. మరి అటువంటి పరిస్థితులు అయితే లేవు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ చాలా కిటకిటలాడుతోంది. నేతలతో ఈ పార్టీ ఫుల్ అయిపోయింది. మరి కూటమి నేతలు, ఎందుకంటే మూడు పార్టీలు కూటమిగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ వచ్చిన పదవులన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ ఒక్కటే తీసుకునేటువంటి పరిస్థితి లేదు. 70 నుంచి 80% స్థానాలు, పదవులు మాత్రమే తెలుగుదేశం, మిగిలిన 20% బీజేపీ, జనసేనకు అప్పగించుకోవాలి. మరి అది పొత్తు ధర్మం కాబట్టి అలా కొనసాగుతుంది. మరి ఇటువంటి నేపథ్యంలో sidda raghavarao Telugu Desam పార్టీలోకి వెళితే అతనికి తగిన స్థానము లభించదు, ఇవ్వలేము అని పార్టీ కూడా భావించిందేమో. కానీ sidda raghavarao రాకను మాత్రం తేల్చకుండా పెండింగ్లో పెట్టింది. అయితే దీనిపై లోతుగా విశ్లేషిస్తే ఇందుకు సీనియర్లను మొదటి నుంచి కూడా నిలువరిస్తున్నటువంటి నేత లోకేష్. మరి ఆ లోకేష్ దెబ్బకు sidda raghavarao టీడీపీ ద్వారాలు మూసుకుపోయాయి అనేటటువంటిది మాత్రం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి నెక్స్ట్ రాజకీయంగా sidda raghavarao పరిస్థితి ఏంటి, ఆయన దారి ఎటు అంటే, ఇప్పటికే sidda raghavarao గారి అన్న కొడుకు వెంకటేశ్వరరావు గారు కూడా ఇప్పుడు బీజేపీలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఆయన ఆరోగ్యరీత్యా పార్టీ సేవలకు కూడా దూరంగా ఉన్నారు. మరి ఇప్పుడు అదే కుటుంబం నుంచి sidda raghavarao బీజేపీలోకి వెళుతున్నారనేటటువంటిది ప్రచారం జరుగుతోంది. మరి ఆర్థికంగా ప్రాబల్యం ఉన్నటువంటి వ్యక్తి, జిల్లాలో చక్రం తిప్పినటువంటి వ్యక్తి, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశంలో ఒక అగ్రనేతల్లో ఒకరుగా ఉన్నటువంటి sidda raghavarao ఇప్పుడు ఆయన రాజకీయ పునరావాసం వెతుక్కోక తప్పదు. రాజకీయ పునరావాసం వెతుక్కోకపోతే ఆయన ఒక వ్యాపారస్తుడిగానే కొనసాగాల్సినటువంటి పరిస్థితి. గ్రానైట్ రంగంలో ఒక కీలక వ్యక్తిగా, గ్రానైట్ అనగానే గుర్తొచ్చేది ప్రకాశం జిల్లా చీమకుర్తి. ఆ చీమకుర్తి అనగానే గుర్తొచ్చేది sidda raghavarao. మరి ఇప్పుడు ఆయన ఏంటంటే గతంలో కూడా ఎమ్మెల్యేగా చేశారు, ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. ఎమ్మెల్యేగా చేసినప్పుడు దర్శి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఆయన చేసినటువంటి సేవలు ఏంటంటే సర్వీసు అక్కడ ప్రజలు మెచ్చారు కూడా. ఎందుకంటే ఆయన దాదాపుగా సొంత నిధులు కూడా ప్రభుత్వం నుంచి కొన్ని వేల కోట్లు తీసుకొచ్చారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఆయన పనిచేసిన సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్లకు మహర్దశ పట్టింది. అంతేకాదు, ఆయన సొంత నిధులను తన నియోజకవర్గానికి, దర్శి నియోజకవర్గానికి ఇబ్బడి ముబ్బడిగా ఖర్చు చేశారు. మరి అటువంటి వ్యక్తి రాజకీయంగా తీసుకున్నటువంటి ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న పొరపాటు నిర్ణయం అనుకోవచ్చు. ఇప్పుడున్న ఆయనకున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చే నాటికి ఆయన తెలుగుదేశం లీడర్ అయినట్టయితే ఈ పాటికి ఆయన కూడా మళ్ళీ ఆటోమేటిక్ మంత్రి. వైశ్య సామాజిక వర్గంలో ప్రస్తుతం ఈ స్థాయి లీడరు అనేది టీడీపీలో లేరు. అప్పటికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో కూడా Sidda Raghava Rao కి చాలా అనుబంధం ఉంది. ఏదైతే sidda raghavarao గారికి చంద్రబాబు ఏ పని చెబితే ఆ పని బాధ్యతగా తీసుకొని చేస్తారు అనేటటువంటిది అందరికీ తెలిసిందే. మరి అంతటా నమ్మశక్యమైనటువంటి వ్యక్తి నమ్మశక్యం కాని విధంగా ఆయన వైసీపీలో జాయిన్ అవ్వడం అనేటటువంటిది అప్పట్లో చాలా ఆగ్రహం తెప్పించింది. టీడీపీ వైసీపీ దెబ్బకు అప్పుడు కష్టాల్లో ఉన్నటువంటి టీడీపీని వెన్నంటి ఉండకుండా పార్టీని నిలువునా వదిలేసి తన స్వార్థం చూసుకొని వైసీపీలోకి వెళ్ళారు అని అన్నారు. కానీ ఆయన ఎటువంటి పరిస్థితుల్లో వైసీపీని టీడీపీని వేడాల్సి వచ్చింది అనేది మనం చెప్పుకుంటే, అప్పట్లో అదే జిల్లాకి సంబంధించినటువంటి గొట్టిపాటి రవికుమార్, sidda raghavarao, పోతుల రామారావు, sidda raghavarao, పోతుల రామారావు కూడా అప్పుడు టీడీపీలోనే ఉన్నారు. వీరందరూ కూడా ఇంకా ఉన్నారు. వీరంతా కూడా గ్రానైట్ వ్యాపారంలో ప్రధాన గ్రానైట్ వ్యాపారం వీళ్ళ ఆధారం. ఈ గ్రానైట్ వ్యాపారాలకి సంబంధించి లాయల్టీ ఫీజులు అయితేనేమి, రకరకాలుగా పదే పదే విజిలెన్స్ తనిఖీలు, అలాగే వీటన్నిటికి సంబంధించి కేసులు, వందల కోట్ల రూపాయలు ఫైన్స్, ఇవన్నిటిని కూడా చూసి ఏదైతే గొట్టిపాటి రవికుమార్ని కూడా ఆ సందర్భంలో ఈ కేసులో బూచిని చూపించి పార్టీలోకి లాగేయాలనే ప్రయత్నాలు జరిగాయి. అయితే sidda raghava rao ఏదైతే గొట్టిపాటి రవికుమార్ అయితే కనుక ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు. ఆయన టీడీపీని వదిలిపెట్టకుండా కొనసాగారు. ఇటువైపు sidda raghava rao అయితే కనుక భయపడ్డారు. sidda raghava rao ఈ కేసులో బెడద ఎందుకులే అనే విధంగా sidda raghava rao తన కుమారుడు సిద్ధ సుధీర్ ఇద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో జాయిన్ అయిపోయారు. అయితే sidda raghava rao తీసుకున్నటువంటి చిన్న తప్పిదం ఈ రోజున తన వారసుడు రాజకీయంగా చూసుకొని ఏదైతే ఒక సుప్రసిద్ధ స్థానం ఒక సిద్ధ సుధీర్ కూడా అంటే కుమారుడు కూడా కల్పించాలన్నటువంటి ఆయన లక్ష్యం కాస్త నీరుగారిపోయింది. చిన్న తప్పిదం, చిన్న పొరపాటు, ఈ నిర్ణయంతోనే తన వారసుడిగా రావాల్సినటువంటి సిద్ధ సుధీర్ పరిస్థితి అగమ్య గోచరంగా మారిందా అంటే అవుననే మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం బీజేపీలో చేరిన బీజేపీ నుంచి సిద్ధా రాఘవరావుకి లాభం ఉంటుందో ఉండదో కానీ sidda raghava rao వల్ల మాత్రం బీజేపీకి ఖచ్చితంగా లాభం ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతానికి జిల్లాలో అంతటి నేత బీజేపీలో లేరు. అయితే ప్రకాశం జిల్లాకి సంబంధించిన అంటే ప్రస్తుతం బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి కారంచేడు పురంధరేశ్వరి ఆ ప్రాంతమైనా కూడా ఆమెకు ఎన్టీఆర్ కుటుంబం నేపథ్యంతోనే ఆమెకు గుర్తింపు. అయితే దీన్ని బట్టి sidda raghava rao అంతటి నేత ప్రకాశం జిల్లాలో లేరు. మరి ఆయన వల్ల ఆర్థికంగా కూడా బలపడేటటువంటి పార్టీ బలపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. మరి sidda raghava rao బీజేపీలోకి వెళ్తే పరిస్థితులు అయితే కనుక ఆయన రాజకీయాల్లో కొనసాగొచ్చు. కానీ రాజకీయంగా గతంలో టీడీపీలో వేసుకున్నటువంటి ముద్ర మాత్రం ఆయన ఇక ముందు వేసుకోలేరనే భావన అందరిలోనే ఉంది. అయితే ఇంకా వినూత్నంగా ఆలోచించి కుమారుడి రాజకీయ జీవితాన్ని మళ్ళీ చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత తండ్రి మీదే ఉంది కాబట్టి మరి తాను వేసే ప్రతి అడుగు కూడా భవిష్యత్తులో తన కుమారుడు సిద్ధా సుధీర్ను దృష్టిలో పెట్టుకుని వేయాల్సి ఉంది. మరి రాజకీయ ఇప్పటికే వ్యాపార పరంగా తండ్రి కుమారులిద్దరూ కూడా ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడిని ఆ మధ్యకాలంలో వెళ్ళి కలిసారు కాబట్టి, ప్రస్తుతానికి వైసీపీలో తాను లేరు కాబట్టి ఈ రాజకీయ ఒత్తిళ్లు, వ్యాపారంలో బెదిరింపులు ఈ టీడీపీ నుంచి అయితే కనుక ప్రస్తుతానికి సిద్ధా సుధీర్కు అలాగే తన తండ్రి సిద్ధా రాఘవరావుకు ఇటువంటి బెదిరింపులేమి కూడా ఈ ప్రభుత్వంలో ఉండకపోవచ్చు. అంతేకాకుండా స్థానికంగా ఎమ్మెల్యే కూడా అంత బెదిరించేటటువంటి నైజం, అంటే sidda raghava rao కుటుంబాన్ని ఎమ్మెల్యే జనార్దన్ రావు అంత బెదిరించే నైజం కూడా కాదు కాబట్టి ప్రస్తుతానికి ఆయన టీడీపీ నుంచి ఎటువంటి బెదిరింపులు కానీ ఎటువంటి అవస్థలు సమస్యలు ఉండవు కాబట్టి ఆయన ఉన్నపళంగా బీజేపీలో జాయిన్ అవుతారు అని కూడా అనుకోలేము. అయితే ప్రస్తుతానికి టీడీపీ ద్వారాలు మూసుకుపోయాయనేటటువంటి సమాచారం వెలుగు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాజకీయ పునరావాసం అనేటటువంటిది అవసరం కాబట్టి, వ్యాపార కుటుంబం అయినటువంటి నేపథ్యం కాబట్టి మరి ఆయన బీజేపీలోకి వెళుతున్నారు అనేటటువంటిది మాత్రం బలంగా ప్రచారం జరుగుతుంది.